Hi friends, welcome back our channel Rythu Vedika. Telangana ముఖ్యమంత్రి cm revanth reddy గారు ఈరోజు అయితే ఢిల్లీకి ప్రయాణమైనట్టు తెలుస్తుంది. ఈ యొక్క ప్రయాణానికి సంబంధించిన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికన్నా ముందు మీరు గనక మన ఛానల్ని మొదటిసారి వీక్షించినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. వివరాల్లోకి వెళ్తే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి cm revanth reddy గారు అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలవడం జరిగింది. సుమారు 2 గంటల సుదీర్ఘమైన చర్చలలో ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రం అమలు చేస్తున్న rythu bharosa పథకం గురించి వారికైతే వివరించడం జరిగింది. ఈ యొక్క rythu bharosa కార్యక్రమానికి జనవరి 26వ తేదీన ప్రతి ఎకరాకు 12,000 రూపాయల చొప్పున ఇస్తున్నామని ప్రధానమంత్రి మోడీ గారితో చెప్పినట్లు తెలుస్తుంది. ఇప్పటికే వారు ఖర్చు చేసిన rythu bharosa నిధులను కూడా వారు లిఖితపూర్వకంగా వారికి వెల్లడించడం అయితే జరిగింది. రైతులను ఆదుకునేందుకు ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం ఎంతగా ఉపయోగపడుతుందో అలాగే తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa గురించి కూడా cm revanth reddy గారు ప్రధానమంత్రికి వివరించినట్లయితే తెలుస్తుంది. దీనిపై స్పందించిన నరేంద్ర మోడీ గారు rythu bharosa కార్యక్రమం యొక్క లాభాలను, రైతులకు పెట్టుబడి సహాయాన్ని అందించే విధానం బాగుందని, తమ ఆర్థిక వ్యవస్థ నుండి నిధులను తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లోకి విడుదల చేస్తామని కూడా చెప్పడం జరిగింది. దీనికోసం ఢిల్లీ వెళ్ళిన cm revanth reddy గారు తను చెప్పిన విషయాలను ప్రధానమంత్రి గారు సానుకూలంగా స్పందించి త్వరలోనే రైతులకు సంబంధించిన నిధులను విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.